నా ఇండ్ల కూలగొట్టడానికి ఆడు ఎవడు?
ఇక్కడ
నాకు ఇంకా పాతికన్నా డబ్బులు రాలేదు. కొత్తది నీకు ఇక్కడ దాచుకుంటే గొడ్లకో గోదలకో కోడి పిల్లకో కొంగ పిల్లకో నేను ఇక్కడ తల దాచుకుందామంటే అట్టి 12 కొట్టే రాత్రి కూలగొట్టడానికి ఎవరిచ్చిండానికి పన్నెండు?
ఈ భూమికి సర్వే కూడా జరగలేదు.
ఆడు సర్వే చేసిండా? ఏం చేసిండా? నేను వచ్చి 12 ఎకరాలు కొట్టే రాత్రి వాడు కూలగొట్టాల కారణం ఏమొచ్చింది?
నా భూమిలో
ఈ భూమిలో ఆయనకు ఏమి అడ్డం వచ్చి, ఏ పనికి అడ్డం
నేను రేపు చచ్చిపోతా, రేపు నేను చచ్చిపోతా, నా భూమిలో నేను పెట్టుకోవద్దా? అవ నా కొడుకు చచ్చిండు, మరి అది కూడా కొరగొట్టలేదు కదా. నా భూమిలో పెట్టమని అనలేదు అప్పుడు. నా కొడుకు గోరి కూడా కొరగొట్ట జన్ముతాడు అన్న నా ఇంటికి.
పొలంలో మాకున్న
నా పొలంలో నేను వేసుకుంటానా.
ఆయనకు పనికి అడ్డం వచ్చిందా? దేనికి అడ్డం వచ్చింది?
నేను ఏదైనా పనికి అడ్డం పోయినా అని బొగ్గుబాయి కాడికి పోయినా, నేను బొగ్గుబాయి కాడికి పోయినా వాడికి నేను
ఏ హక్కుతో
ఏ నోటీస్ ఇచ్చిండు? ఎవరు?
ఏమిచ్చి ఏమద్ది అని నా ఇల్లు రాత్రి రాత్రి ఎందుకు నీకు అంత మగవాని అయితే పగడించి కూల కొట్టకపోయినావు?
మా ముంగటనే కూకుండా కూలగొట్టకపోయినావు.
ఆ రాత్రి రాత్రి కూల కొట్టారని కారణం ఏమొచ్చింది? ఎవరు చెప్పి నీకు ఆ పర్మిషన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
మీ దగ్గర చూపెట్టమని అడుగు.
అదే ఆర్డర్ ఉంటే చూపెట్టు.
మీకేదన్నా మాకు కొట్టేటంత పోలీసు వాళ్ళు మాకు అడ్డమాతుడు ఎక్కడిది? నా భూమి కాడ నేను చస్తా బతుకుతా. 20 మంది వస్తారా నా మీదకి? 5,000 మంది వస్తారా? ఒక్కడే రాకపోయింది మేము ఇవ్వకపోదుమా? 20 ఏళ్ళు అయితే మేము భూమి ఇస్తామని సింగరేణి ఒప్పందం అయ్యి ఇంకా ఒక్కరికొక్క పైసలు సత్తన ఒక్కొక్క ఆడిది ఎక్కడి తూండ్ల మల్లారము, ఇడు గాదంపల్లె, కిదినరాపల్లె ఒక్కొక్క ఆడిది గింత గింత ముఖాలు చేసుకొని వస్తారు భారీ కష్టానికి పోయి. అసలు ఆ సింగరేణి కదా.
మీకు ఏం కావాలి మరి?
మాకేం వద్దు నాయన. మా ఇంటి ఇప్పుడు నష్టం ఎంత జరిగిందో అట్లనే నష్టపరిహారం వద్దు మాకు. అట్లా చేసి మనం మేము ఇంతకుముందు ఎట్లా చేసుకున్నామో మాకు మా రూపాయి వద్దు మాకు.
నీ భూములు
మా ఇండ్లు మా ఇంట్లో తీరు కావాలి.
అంతే.
రూపాయలు అయితే మేము ఆశించినట్టు అయితే నేను ఎట్లా చేసుకున్నానో నా ఇల్లు అట్లా చేసి ఇవ్వాలి వాడు.
మా భూమిని తీసుకో.
సింగరేణు. సింగరేణు.
వాళ్ళకు సపోర్ట్ పోలీసు వాళ్ళు.
వాళ్ళ సపోర్టు వాళ్ళకు.
సింగరేణి ఎస్టేట్ కార్తీక్ ఉన్నాడు.
వాళ్ళకి ఎవరు సపోర్ట్ అంటే
ఆ సింగరేణి ఎంప్లాయ్ ఎందుకు వచ్చిండు?
5,000 మంది రావన్నానే పోలీసు.
ఆయన కార్తీక్ అని ఎస్టేట్ ఆఫీసర్ కార్తీక్ వచ్చిండు. ఆయనకి ఇక్కడ ఏం హక్కు ఉన్నది?
సిఐలు ఇద్దరు, ఎస్ఐ వచ్చిండు, సిఐలు ఇద్దరు వచ్చిండ్లు, ఎస్ఐలు ఇద్దరు వచ్చిండ్లు, ఆడోళ్ళు వచ్చిండ్లు, ఎస్ఎంపీసీ వాళ్ళు వచ్చిండ్లు. ఈ భూములు సర్వే చేయలేదు. ఈ భూములకు నష్టపరిహారం.